Hi viewers, good evening. Welcome to our channel Telugu love and romantic stories. And ఇవాళ మన మరో update you are mine contract marriage part seven. ఇంకా స్టోరీ మొదలు పెడతామా? ఖుషి ఆలోచనలతో సతమతమవుతున్న దేవ్ నిద్ర పట్టక బెడ్పై పొర్లుదండాలు పెడుతూ మొత్తానికి నిద్రాదేవి మనసు గెలిచి గాఢమైన నిద్రలోకి జారుకుంటాడు దేవ్. సమయం ఐదు గంటలు అవుతుంది అనగా ఉలిక్కి పడినట్టుగా నిద్రలోంచి లేచి కూర్చుంటాడు దేవ్. అంత కూలింగ్ టెంపరేచర్లో కూడా చిన్నపాటి వర్షంలా నుదుటిన చెమటలు పడుతుంటే వాటిని తుడవడం మరిచి కలలో కనిపించిన ఖుషి కోసం ఆలోచిస్తూ ఉంటాడు. ఎందుకు ఇలాంటి కల వచ్చింది? నిజంగా తను ఏదైనా ప్రాబ్లంలో ఉందా? ఉంటే అది నేనెలా తెలుసుకోవాలి? అసలు ఎందుకు ఎప్పుడూ లేనిది నా మనసులో ఎంత అలజడి? అసలు అక్కడ ఏం జరుగుతుంది? ఖుషి బాగానే ఉందా? ఖుషిని ట్రీట్ చేసిన కిషోర్ కూడా చెప్పాడు కదా తనెందుకో బాధపడుతుందని. ఇప్పుడేమో కలలో ఇలా. ఖుషి ఎందుకు పెళ్లి డ్రెస్లో రెడీ అయ్యి అలా ఎక్కి వెక్కి ఏడుస్తుంది అనుకుంటున్న దేవ్ పెళ్లి డ్రెస్లో ఉన్న ఖుషిని గుర్తు చేసుకోగానే అతడి కళ్ళల్లో కూడా సన్నీటి నీటిధార అలుముకుంటుంది. నేను ఇప్పుడు ఏం చేయాలి? తను నిజంగా ప్రాబ్లం ఉంటే ఎలా తెలుసుకోవడం? ఎలా ఎలా ఖుషి అని గట్టిగా అరుస్తూ తన గుండెలపై చెయ్యి పెట్టుకొని పెరిగిన అలజడిని తగ్గించుకోవడానికి ప్రయత్నం చేస్తాడు దేవ్. పెళ్ళికూతురు అలంకరణలో ఉన్న ఖుషిని చూసి ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బవుతారు కుసుమ రాఘవలు. తమ కూతురు పెళ్లికి ఏ లోటు లేకుండా అన్ని పనులు దగ్గరుండి చూసుకుంటారు రాఘవ గారు. ఆమెకు చీరలు నగల్లో ఏమీ తక్కువ కాకుండా చూసుకుంటారు కుసుమ గారు. కానీ ఆ దంపతులిద్దరూ కలిసి ఆమెకు చిరునవ్వును మాత్రం అందించలేరు. పెళ్లి కోసమని హైదరాబాద్ నుండి అనంతగిరి వస్తారు అందరూ. రాజ్ వాళ్ళ వంశంలో అందరి పెళ్ళిళ్ళు ఇక్కడ ఉండే గుడిలోనే జరిగాయి. మాది కూడా ఇక్కడే జరగాలని రాజ్ చెప్పడంతో ఇక చేసేదేమీ లేక నైట్నే బయలుదేరి అనంతగిరి చేరుకుంటారు ఇరు కుటుంబ సభ్యులు. కేవలం కొద్దిమంది బంధువుల మధ్యలో మాత్రమే పెళ్లి జరిగేలా అన్ని ఏర్పాట్లు దగ్గరుండి చూసుకుంటారు ఇరువురి తల్లిదండ్రులు. దేవేంటి ఇంత మార్నింగ్నే కాల్ చేస్తున్నాడు అని అనుకుంటూ కాల్ లిఫ్ట్ చేసి హలో దేవ్ అంటాడు జాన్. హలో జాన్, నువ్వెక్కడున్నావు? దేవ్ కంగారుగా అడుగుతుంటే, ఏరా ఏమైంది, ఎందుకంత టెన్షన్ పడుతున్నా అంటూ అడుగుతాడు జాన్. జాన్కి తనకి వచ్చిన కల గురించి అలాగే కిషోర్ చెప్పిన విషయం చెప్పి, ఖుషి ఎందుకో చాలా బాధపడుతుందిరా, నువ్వు ఇప్పుడే ఇంటికి వెళ్ళి కాల్ చేయి, నేను తనతో డైరెక్ట్గా మాట్లాడి తెలుసుకుంటాను అంటాడు దేవ్. అది కాదు దేవ్ అంటూ జాన్ నాంచుతుంటే, ఏంటి అది కాదు, నేనేం చెప్పానో నీకు అర్థం కాలేదా? నేను చెప్పింది చేయి ఫస్ట్, నీకు అర్థం కావడం లేదు జాన్, ఖుషి ఎందుకో చాలా బాధపడుతుంది, అదెవరికి చెప్పుకోలేకపోతుంది. దానికి కాబోయే మొగుడిగా అది తెలుసుకోవాల్సిన బాధ్యత నాకుంది. నువ్వు వెంటనే వెళ్ళు, ఓకేనా అంటూ దేవ్ హెచ్చరించినట్టుగా చెప్పడంతో ఇంకేం చెప్పినా దేవ్ వినడు అని గ్రహించిన జాన్ నేను ఇప్పుడే వెళ్తాను అని చెప్పి అక్కడి నుండి ఖుషి ఇంటికి స్టార్ట్ అవుతాడు జాన్. పెళ్లి మండపంలో బాబు ఈ తాళి తీసుకొని అమ్మాయి మెడలో కట్టు అంటూ పంతులు గారిచ్చిన తాళి అందుకొని ఖుషి ఇక నాదే, నా నుంచి ఖుషిని ఎవ్వరూ దూరం చేయలేరు అంటూ ఖుషిని చూస్తూ మనసులోనే అనుకుంటూ కొంచెం ముందుకు వంగి ఆమె మెడలో మూడు ముళ్ళు వేయబోతాడు రాజ్. ఈ లోపలే ఆపండి అంటూ వినిపించిన గొంతుకు అందరూ షాక్ అయ్యి అటువైపుగా చూస్తారు. Back to Hyderabad. ఖుషి ఇంటి గేటుకు తాళం వేసి ఉంది. ఏమై ఉంటుందబ్బా అనుకుంటూ పక్కింటికి వెళ్ళి అదే విషయం అడుగుతాడు జాన్. మీరెవరు, మిమ్మల్ని ఎప్పుడూ చూడలేదే అంటూ పక్కింటావిడ అడగ్గా, అది అది నేను ఖుషికి అన్నయ్య వరుస అవుతానండి, ఢిల్లీలో ఉంటాను. ఇక్కడ చిన్న వర్క్ ఉంటే ఆ వర్క్ విషయంపై ఇటొచ్చి ఖుషిని కలిసి వెళ్దామని ఇంటికొచ్చాను. తీరా చూస్తే గేటుకి లాక్ చేసుంది. ఏంటి విషయం అంటూ ఆవిడని అడుగుతాడు జాన్. అన్నయ్య అంటున్నావు, మరి రోజు ఖుషి పెళ్ళని నీకు తెలియదా బాబు అంటూ పక్కింటావిడ అడగగా తన కాళ్ళ కింద భూమి కంపించినట్టు ఆకాశం మీద పడినట్టు షాక్ అవుతూ, ఏంటి ఖుషికి ఈరోజు పెళ్ళా అంటూ పెద్ద గొంతుతో అరిచినట్టే అడుగుతాడు జాన్. అవును బాబు, ఈ పాటికే పెళ్లి తంతు పూర్తయి ఉంటుంది అంటూ ఆవిడ చెప్పగా, పెళ్ళి ఎక్కడ జరుగుతుందండి అంటూ కంగారుగా అడుగుతాడు. ఇక్కడ కాదు బాబు పెళ్ళి, అనంతగిరిలో. ఇంకా ఒక్క నిమిషం కూడా అక్కడ ఉండలేక ఆవిడ పిలిచినా పట్టించుకోకుండా వెళ్ళిపోతాడు జాన్. ఇప్పుడు ఈ విషయం దేవికి ఎలా చెప్పాలి? నన్ను ఖచ్చితంగా వాడు చంపేస్తాడు. ఇప్పుడు నేనేం చేయాలి అనుకుంటూ జాన్ ఉండగానే దేవ్ నుంచి కాల్ వస్తుంది. భయం భయంగా వణికే చేతులతో ఫోన్ లిఫ్ట్ చేసి, హా దేవ్ చెప్పు అంటాడు జాన్. నేను చెప్పడం ఏంటి, నువ్వే చెప్పాలి. తను కనిపించిందా? ఒకవేళ కనిపించకపోయినా సరే నువ్వే ఇంట్లోకి వెళ్ళు, వెళ్ళి తనతో కాల్ చేయించి నాకు ఇవ్వు, నేను మాట్లాడతాను ఖుషీతో అంటూ దేవ్ కంగారుగా అడుగుతుంటే, అది కాదు దేవ్, మరేమో ఖుషీకి ఈరోజు పెప్పే అంటూ జాన్ ఇంకా ఏదో చెప్పబోతుంటే, ఒరే నువ్వేం చెప్పానా ఇప్పుడు నేను వినే సిచ్యువేషన్లో లేను, ప్లీజ్ వెళ్ళరా, తను నేను ముందు చూడాలి అంటాడు దేవ్. అది కాదు దేవ్, తను ఇక్కడ లేదంట అని జాన్ అనగా, ఇంటి దగ్గర లేదా? మరెక్కడికి వెళ్ళిందిరా? పోనీలే, ఎక్కడికి వెళ్ళినా ఇంటికేగా వస్తుంది, నువ్వు అక్కడే వెయిట్ చేయి అంటాడు దేవ్. త తను అనంతగిరి వెళ్ళిందిరా జాన్ భయంగా చెప్తుంటే, తమిళనాడు అంత దూరం ఎందుకు వెళ్ళింది అది? ఒక్కదే వెళ్ళిందా? టోటల్ ఫ్యామిలీతో కలిసి వెళ్ళిందా అని హడావిడిగా అతడు అడుగుతుంటే, టోటల్ ఫ్యామిలీతో వెళ్ళింది దేవ్ అంటూ తడబడుతూ చెబుతాడు జాన్. అయినా తనకి పిచ్చా ఏంటి? ఓ పక్క హెల్త్ బాగోలేదు దానికి. ఆ విషయం తెలిసి నేను టెన్షన్ పడుతుంటే ఇదేమో షికార్లు తిరుగుతుందా? రాని దాన్ని పని చెప్తాను. అయినా వెళ్ళడం మంచిదే లేరా, మైండ్ కొంచెమైనా రిలాక్స్ అవుతుంది. రే అయినా నువ్వేంటి నేను మాట్లాడుతుంటే ఇంత సైలెంట్గా ఉన్నావు? నీ చెల్లిని వెనకేసి వస్తావుగా ఎప్పుడు. ఏమైంది జాన్ నీకు? మనీ ప్రాబ్లంనా? గ్రానీతో చెప్పి ఇప్పిస్తాను అంటున్న దేవ్ మాట పూర్తి కాకముందే, ఖుషీకి ఈరోజు అనంతగిరిలో పెళ్లి దేవ్, ఆల్రెడీ ఈ పాటికి అయిపోయి ఉంటుందంట అంటూ చెబుతాడు జాన్. దేవ్ నోటి వెంట మాట రాక చేతుల్లో ఫోన్ జారి నేలను చేరుతుంది. దేవ్ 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 ఉన్నావా? ఓ my God, ఏమైంది ఇడికి అంటూ కాల్ కట్ చేసి మళ్ళీ మళ్ళీ దేవ్కి కాల్ చేసిన స్విచ్ ఆఫ్ వస్తుంది అతడి ఫోన్. దేవుడా, దేవ్కి ఏం కాకుండా చూడు అంటూ కన్నీటితో అక్కడే రోడ్పై కూర్చొని ఏడ్చినంత పని చేస్తాడు జాన్. Back to Anantagiri. ఆపండి అని వినిపించిన గొంతు వైపు చూసిన అందరికీ మూడు సంవత్సరాలున్న పాపని చేతిలో పట్టుకొని రాజు వైపు కోపంగా చూస్తూ ఉంటుంది ప్రియ. ఎవరమ్మా నువ్వు? ఎవరు కావాలి నీకు అంటూ ఆవిడ అడగగా, మీరెవరో నాకు తెలియదు, నేనెవరో కూడా మీకు తెలియదు, కానీ నాకు కావాల్సింది అదిగో పెళ్ళికొడుకు అవతారంలో మెరిసిపోతున్నాడు చూడండి, అతడు నా భర్త రాజ్, అతడు కావాలి నాకు అంటుంది ప్రియ. అందరూ షాక్ అయ్యి రాజ్ వైపు చూస్తుంటే రాజ్ మాత్రం కోపంగా ప్రియ వైపు చూస్తాడు. ఆ చూపులను లెక్క చేయకుండా ఇలా జరుగుతూ ఉన్న పెళ్ళి ఆపొచ్చో లేదో నాకు తెలియదు, కానీ ఆ పెళ్లి పీటలపై ఉన్న అమ్మాయి జీవితం కాపాడడానికే నేను ఇలా చేశాను. అక్కడ ఉన్న అందరూ బాధలో మునిగిపోతే ఒకరు మాత్రం పైకి కనిపించకుండా మనసులోనే ఆనందపడతారు. రాఘవ గారు మాత్రం అప్పుడే స్టార్ట్ అవుతున్న గుండె నొప్పితో కుర్చీలో కూర్చుండిపోతారు. ప్రియా, ఏంటిది? నువ్వు ముందెక్కడి నుండి వెళ్ళు అంటాడు రాజ్. నేనెందుకు వెళ్ళాలి రాజ్ అంటూ అతడినే కోపంగా చూస్తూ సూటిగా అడిగింది ప్రియా. వద్దని వెళ్ళిపోయావు కదా, మళ్ళీ ఎందుకు వచ్చి నా కొడుకుని ప్రశాంతంగా ఉండనివ్వకుండా ఇలా వేధిస్తున్నావు?
ప్రియాపై గొంతు పెంచి అడుగుతారు లక్ష్మి. అవును, అప్పుడు వద్దనుకున్నాను, వెళ్ళిపోయాను. ఇప్పుడు నాకు కావాలనుకున్నాను, వచ్చాను. దయచేసి నా భర్తను నాకు తిరిగి ఇచ్చేయండి ప్లీజ్. అలాగే నువ్వెవరో నాకు తెలియదు, కానీ రెండు చేతులు ఎత్తి నమస్కారం చేస్తాను. దయచేసి ఈ పెళ్ళి ఆపేయండి. నా భర్తను నాకు ఇచ్చేయండి. ఆయన లేకపోతే నేను నా పాప చచ్చిపోతాం అంటూ ఏడుపు అందుకుంటుంది ప్రియా. బాబు ఏంటిది, నీకు ముందే పెళ్ళయిందా? మరి మాకెందుకు చెప్పలేదు అంటూ కుసుమ ప్రశ్నిస్తుంటే, అది ఆంటీ అంటూ నసుకుతాడు రాజ్. నేను రాజ్ యుఎస్లోనే ప్రేమించి పెళ్లి చేసుకున్నాము. మా ప్రేమకు ప్రతిరూపంగా ఇదిగో ఇది పుట్టింది అంటూ చేతిలో పాపను చూపిస్తూ, తర్వాత మా మధ్య గొడవలు స్టార్ట్ అయ్యాయి. అప్పుడే ఇద్దరం ఇండియా వచ్చేసాం. తర్వాత అతడితో కలిసి ఉండాలి అనిపించలేదు నాకు. అతడి నుంచి దూరంగా వెళ్ళిపోయాను. కానీ ఇప్పుడు నాకు రాజ్ కావాలి అంటున్న ప్రియ మాటలకి, మాట్లాడు రాజ్, ఆ అమ్మాయి అలా చెప్తుంటే ఏమీ మాట్లాడవేంటి? ఆ అమ్మాయి చెప్పేది నిజమైతే మా పిల్లని పెళ్లి చేసుకుంటానని ఎలా అన్నావు? మాతో నువ్వు ముందే చెప్పాలి కదా నీకు పెళ్ళయింది పాపుందని. మాట్లాడు అంటూ రాజ్ కాలర్ పట్టుకొని నిలదీస్తారు కుసుమ. పట్టుకున్న కాలర్ని ఆవిడ చేతుల్లో నుండి విడిపించుకుంటూ, నేను ముందే అంతా చెప్పానండి అంటాడు రాజ్. ఎవరికి చెప్పావు, ఏమని చెప్పావు? కుసుమ గారు గట్టిగా అడుగుతుంటే, ఖుషి ఫాదర్ రాఘవ గారికి అంతా చెప్పాను అంటాడు రాజ్. ఏంటి? ఆశ్చర్యంగా కుసుమ పెద్ద కళ్ళు చేయగా, అవునండి అంటూ కళ్ళు ఆర్పుతాడు రాజ్. కుసుమ రాఘవ గారి దగ్గరికి నడుచుకుంటూ వెళ్ళి, రాజ్ చెప్పేది నిజమేనా? మీకు అతడు ముందే చెప్పాడా అంతా? దాని గురించి మీకు తెలుసా అని అడుగుతారు కుసుమ గారు. రాఘవ గారు అప్పటికీ మౌనంగానే ఉంటారు. మిమ్మల్ని అడిగేది చెప్పండి గొంతు రెట్టించి కుసుమ అరవగా, అవును తెలుసు, అయితే ఏంటి అంటారు రాఘవ. తెలుసా? మరి మాతో ఎందుకు చెప్పలేదు? తడబడే గొంతుతో ఆవిడ ప్రశ్నించగా, ఎందుకంటే అది అంటూ ఖుషి వైపు వేలు పెట్టి చూపిస్తూ, నాకు పుట్టిన బిడ్డ కాదు కాబట్టి దాని జీవితం ఏమైపోయినా నాకు అవసరం లేదు అని రాఘవ ఆవేశంగా అరవగా, ఆ మాటకి కుసుమగారు తలదించుకుంటే ఖుషి మౌనంగా జరిగేది చూస్తూ నిలబడుతుంది. ఎందుకిలా చేశారు? మిమ్మల్ని ఎంత నమ్మాను, ఎందుకిలా చేశారు అంటూ కుసుమ రాఘవాని నిలదీస్తారు. ఎందుకో నేను చెబుతాను ఆంటీ ఖుషి దగ్గర నుంచి ముందుకు వస్తూ అంటాడు రాజ్. కుసుమ గారు రాజ్ వైపు అయోమయంగా చూస్తూ ఉంటే ఖుషి మాత్రం ఏమీ పట్టనట్టు తల వంచుకొని పెళ్లిపీటల మీద కూర్చొని ఉంటుంది. నా గురించి మొత్తం రాఘవయ్య గారికి చెప్పాను. అందుకు ఆయన నాకు ఒక కండిషన్ పెట్టారు. అదేంటంటే పెళ్ళయ్యాక ఖుషి పేరు మీద ఉన్న ఆస్తి పత్రాలపై సైన్ పెట్టించి ఆయనకి ఇవ్వమన్నారు. నాకు కేవలం ఖుషి కావాలి అనుకున్నాను కాబట్టి ఆస్తి పేపర్స్ ఇస్తానని చెప్పాను. అందుకు ఆయన ఈ పెళ్ళికి ఒప్పుకున్నారు అంటూ చెప్పాడు రాజ్. ఏంటి, ఆస్తి కోసం ఇదంతా చేశారా మీరు అంటూ ఆశ్చర్యంగా కుసుమ ప్రశ్నించింది రాఘవని. అవును, ఆస్తి కోసమే చేశాను. నిన్న ఆస్తి కోసమే రెండో పెళ్లి చేసుకున్నాను. కానీ తర్వాత తెలిసింది ఆస్తి మొత్తం నీ ముందు మొగుడు దాని పేరు మీద రాశాడు అని. అయినా నాకు పిచ్చి అనుకున్నావా, అందమైన పెళ్ళాన్ని పిల్లల్ని ఉంచుకొని నిన్ను రెండో పెళ్లి చేసుకోవడానికి? అందుకే నీకు నీ కూతురికి కాపలా కాశాను. వీడు కాకపోతే ఇంకో గొట్టంగాన్ని తెచ్చి ఖుషి పెళ్లి చేసి ఆస్తంతా తీసుకునేవాడిని. కానీ వీడు వీడు వచ్చి ప్రేమించాను, కట్నాలు కానుకలు వద్దు, ఖుషిని మాత్రం ఇవ్వమని అడిగాడు. అందుకే ఇంకో ఆలోచన లేకుండా ఈ పెళ్లి ఒప్పుకున్నాను. కానీ మధ్యలో ఇది వచ్చి అంటూ ప్రియా వైపు చూపిస్తూ అంతా చెడగొట్టింది అంటూ ఆవేశపడుతూ చెప్తారు రాఘవ. తండ్రి కాని తండ్రి చేసిన చేస్తున్న మోసాన్ని గురించి ముందే పసిగట్టిన ఖుషి పెళ్లిపీటల మీద నుంచి లేచి క్లాప్స్ కొడుతూ కిందకి వస్తుంది. తన తండ్రి కాని తండ్రిని చేరుతుంది. ఆమె అలా ఎందుకు చేస్తుందో తెలియక అందరూ ఖుషీనే వింతగా చూస్తూ ఉంటారు. అతి తక్కువ జనాల మధ్యలో జరుగుతున్న పెళ్లి కాబట్టి పచ్చని పందిట్లో పెళ్ళి ఆగిపోయిందని సగం, నెక్స్ట్ ఏమవుతుంది అని సగం. ఏది ఏమైనా మాకు వచ్చిన నష్టం లేదు, వచ్చి తిన్నాము, ఇప్పుడు తిన్నది అరిగేదాకా వేడుక చూస్తాము అని మిగిలిన వారు. ఇది ఈ జనాల మధ్య జరుగుతున్న తీరు. వీరితో పాటు తను ఏ నిర్ణయం తీసుకుంటుందో అని రాజ్ చూస్తే ఈ ప్రియ అందరి జీవితాలు నాశనం చేయడానికే వచ్చిందని, ముఖ్యంగా నా కొడుకు జీవితాన్ని నాశనం చేస్తుంది అంటూ రాజ్ తల్లి లోపలే వాపోతారు. ఈ గొడవ తీరాక రాజ్ని ఎలాగోలా కన్విన్స్ చేసి నా దారికి తెచ్చుకోవాలి, లేకపోతే ఈ పిల్లతో నేను ఒక్కదాన్ని ఎన్ని కష్టాలు పడాలో ఏంటో. జాబ్ చేసుకుంటూ నా పాపని నేను చూసుకోగలిగినా మొగుడు లేని ఆడదంటే అందరికీ లోకువే కదా. ఇలాంటి సమాజంలో బతకడం చాలా కష్టం అని ప్రియ మనసులోనే మాట్లాడుకుంటూ ఉంటుంది. ఖుషి ప్రవర్తన అర్థం కాక అమ్మా ఖుషి అంటూ కుసుమాగారు పిలవగా, నువ్వు కొంచెం సేపు ఆగమ్మా, నేను తీర్చుకోవాల్సింది చాలానే ఉంది.
ఖుషి అలా చెప్పడంతో కుసుమ గారు సైలెంట్ అయిపోయి ఆమెనే చూస్తారు. ఖుషి మాత్రం ఎటువంటి భయం ముఖాన చూపించకుండా నేరుగా వెళ్ళి రాఘవ ముందు నిలుచుంటుంది. ఆయన సూటిగా ఖుషీనే కోపంగా చూస్తూ ఉంటారు. ఖుషి ఆయన్ని ఒకసారి చూసి తల్లి వైపు చూస్తుంది. అలా చూస్తూ చూస్తూ ఒక్కసారిగా రాఘవ గారి చెంపపై గట్టిగా తన ఐదు వేళ్ళు ముద్ర పడేలాగా కొడుతుంది ఖుషి. ఈ చెంపదెబ్బ నేను నీ వల్ల మిస్ అయిన బాల్యానికి గుర్తు అంటూ ఆమె దృఢంగా చెప్పడంతో ఖుషి ఏం చేస్తున్నావు అంటారు తల్లి కంగారుగా. తన తల్లిని ఆగమన్నట్టుగా చేయి చూపించి మళ్ళీ ఈసారి ఇంకో చెంపపై కొడుతుంది. ఇది నీ వల్ల ఇన్నేళ్ళు మా అమ్మ బాధపడినందుకు అంటూ ఖుషి పొగరుగా చెబుతుంటే నువ్వేం చేస్తున్నావో తెలుస్తుందా? కొడుతున్న ఖుషి చెయ్యి పట్టి ఆపే ప్రయత్నం చేస్తాడు రాజ్. తన చెయ్యి తాకిన రాజుని ఎర్రబడ్డ కళ్ళతో కాల్చేలా కోపంగా చూస్తుంది ఖుషి. ఆమె చూపుకి నుదుటిన నెమ్మదిగా చెమటలు పడుతుంటే అతడి చేతిలోని ఆమె చెయ్యి నిశ్శబ్దంగా కిందకు జారిపోతుంది. మళ్ళీ తన చూపుని రాజు నుంచి రాఘవ వైపుకి మళ్ళిస్తూ ఇప్పుడు చెప్పండి రాఘవ గారు అని ఖుషి అనగానే ఏం చెప్పాలి నీకు? నీకెంత ధైర్యం ఉంటే నన్నే కొడతావు? ఈ విషయం నా కొడుక్కి తెలిసిందనుకో నీకు వాడు చావు పరిచయం చేస్తాడు, ఏమనుకుంటున్నావో అంటూ ఖుషి మీద రగిలిపోతూ పళ్ళు బిగించి మరీ అంటాడు రాఘవ. ఆ మాటకి కోపంతో మళ్ళీ కొడుతుంది ఖుషి ఆయనని. ఛీ, సిగ్గుపడాలి నువ్వు. ఇంత చేసినా మళ్ళీ నీ కొడుకు కూడా నీ పాపాన్ని అంటగడతావా? అసలు నువ్వు మనిషివైతేనే కదా నేను చెప్పేది అర్థం కావడానికి. నువ్వెలాంటి మృగానివో నాకు మాత్రమే తెలుసు. నా చిన్నతనంలోనే నాతో అసభ్యకరంగా ప్రవర్తించిన నిన్ను నేనెప్పటికీ క్షమించను అంటున్న ఖుషి మాటకి తల్లి షాక్గా చూస్తూ ఏమన్నావు ఖుషి నువ్వు? ఇప్పుడేమన్నావు నువ్వు అంటూ ఆందోళనగా అడుగుతారు కుసుమ. తల్లి అడిగిన దానికి రాఘవ తనతో చిన్నప్పుడు ప్రవర్తించిన తీరు చెబుతుంది. ఖుషి చెప్పిన దానికి షాక్ అవుతూ అలాంటి రాక్షసుడితో ఆ ఇంట్లో ఆమె ఎలా కలిసిందో, కనీసం తల్లితోనైనా సమస్య చెప్పుకోవడానికి లేక ఎంత బాధపడిందో అని ఆమె దిగులుగా చూస్తుంటారు. కన్న తల్లితో ఇది అని చెప్పలేని నా నిస్సహాయత, చెబితే ఎలా తీసుకుంటుందా అనే భయం, అసలు నన్ను నమ్ముతుందా నమ్మదా అనే ఆలోచన, ఇన్ని ఆలోచనలతో ఎంత సతమతమవుతూ నాలో నేనే ఎంత ఏడ్చేదాన్ని. నిన్ను విడిచి ఉండలేని నా తల్లి కోసం అన్నీ మర్చిపోయి నీ నుంచి నన్ను నేను కాపాడుకోవడం కోసం నా తల్లి ఆలనకు దూరం అయ్యాను. నా బాల్యాన్ని వదులుకున్నాను. నాకంటూ నేను మాత్రమే ఉన్న ప్రపంచాన్ని ఏర్పాటు చేసుకున్నాను.
దానిలో నేను మాత్రమే ఉండి నాలో నేనే మాట్లాడుకొని, నేనే నవ్వుకొని, నేనే ఏడ్చి నన్ను నేనే మోసం చేసుకుంటూ బ్రతికాను. నీ వల్ల, కేవలం నీ వల్ల అంటూ వేలు పెట్టి ఆయనను చూపిస్తూ ఎరుపెక్కిన కళ్ళతో మాట్లాడుతుంది ఖుషి. కూతురి బాధకు తల్లి హృదయం బాధతో బరువెక్కి ఆవిడ మీద ఆవిడకే కోపం వస్తుంది. కన్న కూతురి బాధ అర్థం చేసుకోలేని నాలాంటి తల్లి ఎవరికీ ఉండకూడదు అనుకుంటూ మనసులోనే ఆవేదనకు గురవుతారు కుసుమ. ప్రేమ అంటూ ఎక్కడ నీ చెయ్యి దాటిపోతానో అని అమ్మకు ఉన్నవి లేవి నాపై చెప్పి నేను ఇల్లు దాటకుండా కేవలం ఇల్లు కాలేజీ అంటూ కండిషన్ పెట్టించావు. కానీ అంతా బాగానే జరుగుతుంది అన్న టయానికి ఈ రాజు వచ్చారు. తన గురించి అన్నీ తెలుసుకొని ఆస్తి కోసం కండిషన్ పెట్టి పెళ్లి జరిగేలా చేస్తున్నావు. ఈ పెళ్లి జరిగిపోతే హ్యాపీగా ఆస్తితో ఉండొచ్చు అని అనుకుంటున్న టైంకి ప్రియా వచ్చి నీ ప్లాన్ పాడు చేసింది. ఇక నోటి మాట రాక కూతురు పెళ్ళి ఆగిపోయిందన్న బాధ పైకి నటిస్తూ ఆస్తి చెయ్యి దాటిపోతున్న బాధతో గుండెపోటు తెచ్చుకోబోయావు. అయినా నీకు తెలియని విషయం ఏంటి అంటే నీ గురించి అంచనా వేసి ముందే ఆస్తి అంతా కూడా ఎన్జిఓకి ట్రాన్స్ఫర్ చేసేసాను. ఇంకా నేను మా అమ్మ అంటావా, నాకు చదువు ఉంది, జాబ్ చేసి మా అమ్మని పోషించుకుంటాను. ఆస్తి లేదు, ఎవరికో ఖుషి రాసిచ్చేసిందన్న కోపంతో ఎంత ధైర్యమే నీకు అంటూ ఆవేశంగా ఖుషి గొంతు పట్టుకుంటారు రాఘవ. కొట్టినప్పుడు కూడా రియాక్ట్ అవ్వని ఆయన ఆస్తి లేదు అని తెలిసాక అలా చేయడం అక్కడ ఎవరూ కూడా సహించలేకపోతారు. వెంటనే రాజ్ ఆయనని అడ్డుకోవడానికి ముందే కుసుమ గారు కలగజేసుకొని, ఎంత ధైర్యం ఉంటే నా కళ్ళ ముందే నా కూతురు మీద చెయ్యెత్తుతావు అంటూ ఆయన చెయ్యి ఖుషి గొంతుపై నుండి తప్పించి విసురుగా రాఘవాన్ని వెనక్కి గెంటేస్తారు కుసుమ. కింద పడబోయేవాడు నిలదొక్కుకొని సరిగా నిలుచుంటూ ఇంకా కోపంగా వారిని చూస్తాడు రాఘవ. కుసుమ గారు ఖుషి వైపు తిరిగి, నన్ను క్షమించు ఖుషి అంటూ ఆవిడ ఇంకా మాట పూర్తి చేయకముందే అమ్మా అంటూ తన తల్లి నోటిపై చేతిని అడ్డుపెట్టి ఆపుతూ, నువ్వు ఒక మంచి తండ్రిని ఇవ్వాలనుకున్నావు, అది మంచి ఉద్దేశమే, కానీ నువ్వెంచుకున్న మనిషి తప్పమ్మా, పద ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం అంటుంది ఖుషి కుసుమాతో. మళ్ళీ నా తల్లి జోలికి కానీ నా జోలికి కానీ వచ్చావనుకో ఈసారి చెంపదెబ్బతో మాటలతో చెప్పి వదలను అంటూ రాఘవాకి సీరియస్గా వార్నింగ్ ఇచ్చి పదమ్మా అంటూ తన తల్లిని తీసుకొని అక్కడ నుంచి బయలుదేరుతుంది ఖుషి. వెళ్తూ వెళ్తూ రాజు దగ్గర ఆగి, నువ్వు అమ్మాయిని ప్రేమించడం తప్పు కాదు, అమ్మాయి కోసం తిరగడం తప్పు కాదు, తల్లిదండ్రులను ఒప్పించి ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి అనుకోవడం తప్పు కాదు. కానీ చేసుకోబోయే దాని మనసులో నువ్వు ఉన్నావో లేదో తెలుసుకోకుండా ప్రవర్తించడం తప్పు అంటూ రాజుకి చెప్పి ముందుకి మౌనంగా కదులుతుంది. ఆమె మాటలకి తలదించుకుంటాడు రాజ్. ప్రియా వైపు చూస్తూ, అలాగే మీరు మీ భర్త మీరు కావాలి అనుకోవడం తప్పు కాదు. కానీ అదే భర్తను వద్దని వదిలి వచ్చేయడం చాలా పెద్ద తప్పు. అక్కడే ఉండి సాధించి నీ భర్తను నువ్వు నీ వైపు తిప్పుకోవాలి కానీ ఇలా నలుగురిలో నవ్వుల పాలు కాకూడదు. ఆల్ the best Priya అంటూ ప్రియాకి షేక్ హ్యాండ్ ఇచ్చి తన తల్లితో వెళ్ళిపోతుంది ఖుషి. ఖుషి అలా వెళ్ళిపోవడంతో ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు ప్రియా రాజులు. ఖుషి కొట్టడం, ఆయనని అన్ని మాటలని వెళ్ళడం నచ్చక నిన్ను ఊరికనే వదలను ఖుషి అంటూ పళ్ళు నూరుకుంటూ వెళ్ళిపోతారు రాఘవ. ఆగిన పెళ్లితో జరిగిన ఎంటర్టైన్మెంట్తో ఎవరిళ్ళకు వాళ్ళు చేరి చూసింది జరిగింది కథలు కథలుగా చెప్పుకోవడం మొదలు పెడతారు పెళ్ళికి వచ్చిన పెద్దలందరూ. ఎక్కడి వాళ్ళు అక్కడికి వెళ్ళిపోవడంతో ప్రియా రాజ్ వద్దకు వెళ్ళి అతని చెయ్యి అందుకొని సారీ అని చెబుతుంది. ప్రియాని పాపని మార్చి మార్చి చూస్తూ ఆమె చేతుల్లోని పాపని తీసుకొని ఇంటికి వెళ్దాం పదండి అంటూ తల్లిని భార్యని కూతురుతో కలిసి బయలుదేరుతాడు రాజ్. తల్లితో వచ్చిన ఖుషి రైల్వే స్టేషన్ చేరి హైదరాబాద్ ట్రైన్ కాకుండా అనంతగిరి నుండి కన్యాకుమారి వెళ్ళడానికి సిద్ధమవుతుంది. ఎందుకు ఏమిటి అని అడగకుండా కూతురి బాటలో తల్లి కూడా ప్రయాణం మొదలు పెడతారు. అమ్మ, మనం ఊరు వదిలి వెళ్ళిపోవడం లేదు, కేవలం కొన్ని రోజులు అక్కడ గడపడానికి మాత్రమే వెళ్తున్నాం. అక్కడ నా ఫ్రెండ్ ఉంది. నీ మనసు నా మనసు కుదుట పడ్డాక తిరిగి హైదరాబాద్ వెళ్దాం, ఏమంటావ్ అంటూ తల్లిని అడుగుతుంది ఖుషి. కూతుర్ని గట్టిగా హత్తుకొని ఒక నిమిషానికి వదిలి బయలుదేరడానికి సిద్ధంగా ఉన్న ట్రైన్ ఎక్కుతారు ఇద్దరు. ఖుషి పెళ్ళి ఆగిపోయిన రెండు నెలల తర్వాత. Place Dev room, America. ఆపకుండా మోగుతున్న కాలింగ్ బెల్ సౌండ్కి విసుగ్గా లేచి డోర్ ఓపెన్ చేస్తాడు దేవ్. డోర్ అవతల ఉన్న తన ఫ్రెండ్ని హగ్ చేసుకుంటూ ఎలా ఉన్నావు జాన్ అంటాడు ఫేస్లో ఎటువంటి భావం లేకుండా. నేనోకే, నువ్వేంటి దేవ్ ఇలా అయిపోయావు? మాసిన జుట్టుతో, పెరిగిన గడ్డంతో, ఎర్రబడిన కళ్ళతో, తిండి నిద్ర లేకపోవడం వలన పీకిపోయిన ముఖంతో, ఒంటి మీద షర్ట్ లేకుండా ఓన్లీ నైట్ ట్రాక్తో ఉన్న అతన్ని వాలకానికి జాన్ కంట్లో నుండి వస్తున్న నీటిని ఆపుకొని మరీ అడుగుతాడు. ఎప్పుడు స్టైల్గా, రాయల్గా, హుందాగా ఉండే దేవ్ అలా అయిపోవడానికి కారణం తను ఒక కారణం అనే బాధతో మౌనంగా జాన్ గొంతు మూగబోతుంది.
ఈరోజు అప్డేట్ ఇక్కడితో అయిపోయిందండి. కథ కొనసాగుతుంది. ఈ అప్డేట్ మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ఖుషి మ్యారేజ్ ఆగిపోయింది. ఆ విషయం దేవుకి తెలుసా తెలీదా? మరి ఖుషిని దేవ్ ఎందుకు కాంట్రాక్ట్ మ్యారేజ్ చేసుకున్నాడు? తెలుసుకోవాలంటే ముందు అప్డేట్ ఫాలో అయిపోండి. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching.